హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే మనం పచ్చి కొబ్బరితోటి ఇలా లడ్లు అయితే చేసుకోవచ్చు. కొబ్బరి లడ్లు ఇట్లా ఈ విధంగా చేసుకోవచ్చు. మనము ఇప్పుడు వానలు ఎక్కువ పడుతున్నాయి, ఇంట్లో టెంకాయలు కొట్టుకుంటాం కదా దేవుడికి, అవి మనకు వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కాస్త వేస్ట్ అవుతున్నాయి కదా, అట్లా వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఇలా కొబ్బరి లడ్లు అయితే చేసుకొని చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ కొబ్బరి అంతా తీసేసుకుని ఇట్లా సన్నగా కట్ చేసుకుని ఒక మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే మీరు తుడుమైనా పట్టుకోవచ్చు, ఇట్లా తుడుమైనా పట్టుకోవచ్చు, మిక్సీకైనా వేసుకోవచ్చు అండి. నేను మిక్సీకి వేసినాను. ఇట్లా కాస్త మెత్తగా పట్టుకున్నాక పక్కన అయితే పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఇట్లా నువ్వులు ఉన్నాయి కదండి, ఈ తెల్ల నువ్వులు అయితే 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోవాలి. ఈ నువ్వులు కాస్త వేగనివ్వాలండి. ఇవి వేయించేటప్పుడు మనం మంట ఎక్కువ పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకోవాలి. ఇట్లా ఇవి వేయించుకున్నాక కాస్త పక్కనైతే పెట్టేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్ మటుకు. ఇట్లా నువ్వులు ఉంటే నువ్వులు వేసుకొని, నువ్వులు లేకుండా ఇట్లా మనము పల్లీలు ఉంటాయి కదండి, అవి పల్లీలు కూడా వేయించుకొని పొడి కొట్టి వేసుకొని ఇంకా బాగుంటాయి. ఇట్లా నువ్వులు లేని వాళ్ళు ఆ విధంగా చేయండి. ఇప్పుడైతే నువ్వులు అయితే కాస్త వేగినాయి కదండి, చల్లారిచిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఇట్లా మిక్సీ జార్లో వేసుకుని ఇలా ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే బెల్లం అయితే ఇట్లా ఈ విధంగా చిన్న చిన్నగా ఇట్లా తుడుంబైనా పట్టుకోవచ్చు, ఈ విధంగా అయినా కొట్టుకొని వేసుకోవచ్చు అండి. ఈ బెల్లం అనేది 1.5 కప్పు అయితే వేసుకుంటున్నాను. అందులో వాటర్ వచ్చి టీ గ్లాస్ వేయండి, లేదంటే టీ గ్లాస్ సగానికైనా వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరగాలండి. మనం కొంచెం అంటే కొంచెం మీడియంలో పెట్టేసుకుని ఇవి బెల్లం అంతా కరిగించుకోవాలి. కొంచెం పాకం అయితే రావాలండి. మీరు లేదు ఇట్లా బెల్లము కొబ్బరి వేసి రెండు కలిపైనా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే కొంచెం మనకు పాక అనేది కొంచెం ఒక బాగుంటుంది. ఈ విధంగా నువ్వులు వేసుకుంటున్నాం కదా, నువ్వులు అందుకు కొంచెం పాకం పట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. మీరు ఇవి నువ్వులు లేకుండా పల్లీలు లేకుండా ఓన్లీ కొబ్బరి ఇట్లా బెల్లం వేసుకొని రెండు ఇట్లా మన పాకం లేకుండా చేసుకోవచ్చండి ఆ విధంగా. ఇప్పుడు పాకం చూడాలండి. ఇట్లా ఈ విధంగా కాకుండా ఇంకొంచెం రావాలి పాకం అనేది. అప్పుడప్పుడు మన మధ్యలో ఇలా చేసుకోవాలి, పాకం వచ్చిందో రాలేదని. కొంచెం రావాలి అండి, కొంచెం నేతపాకం రావాలి. ఇట్లా ఈ విధంగా మనము వాటర్లో వేసుకుంటే తెలుస్తుంది పాకం వచ్చేది లేనిది. కొంచెం బాగా వేసుకుంటే ముద్దగా అనేది రావాలి పాకం అనేది.
ఇదిగో చూడండి, ఇప్పుడైతే వచ్చింది. ఇట్లా ఈ విధంగా అయితే రావాలి. ఈ విధంగా వచ్చినప్పుడు మనము ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి పొడి, ఇదైతే వేసుకోవాలండి. మీరు ఇది బెల్లం ఎక్కువ కొబ్బరి తక్కువైనా సరిగా రాలేదు, లూజ్గా ఉండాలి, ముద్దకు రాలేదు అనుకుంటే ఇంకొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి, అప్పుడు బాగా వస్తుంది. ఇదిగో చూడండి, అంత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము అంత బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇప్పుడు మనము నువ్వులు అనేది పొడి పెట్టి పెట్టుకున్నాం కదండి, అదైతే వేసుకోవాలి. ఇందులోనే మీరు కాస్త నెయ్యి అయినా వేసుకోవచ్చండి. నేను నెయ్యి వేయలేదు, నా దగ్గర లేక వేయలేదండి. మీరు ఉంటే కాస్త నెయ్యి ఒక స్పూన్ కానీ వేసుకోండి. ఇప్పుడు నువ్వుల పొడి వేసుకొని కాస్త బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా అంత బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనము ఇట్లా రౌండ్గా ముద్దలైతే చేసుకోవాలి. కొంచెం చేతికి అనేది ఆయిల్ పూసుకొని ముద్దకు అనేది చాలా బాగా వస్తుంది. కొంచెం లాస్ట్లో ఇది యాలకల పౌడర్ ఉంటుంది కదా, యాలకలన్నీ కొంచెం దంచి వేసుకొని ఆ విధంగా యాలకలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇట్లా ఈ విధంగా అంత బాగా కలిపిన తర్వాత ఇంకా మనము ముద్దలు అనేవి చేసుకోవాలి. చేతికి కాస్త ఆయిల్ పూసుకోవాలండి. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. ఇది వేస్ట్ కాకుండా ఇలా చేసుకుంటే పిల్లలైనా చాలా బాగా తినచ్చు, పెద్దలైనా తినచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా చేతికి ఆయిల్ పూసుకొని ఇట్లా రౌండ్గా అయితే చేసేసుకోవాలండి. అన్నీ ఇట్లా ఈ సైజు ఒకటే సైజు లాగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా మన ఇంట్లో ఇట్లా కొబ్బరి అనేది పచ్చి కొబ్బరి ఉంటే వేస్ట్ కాకుండా ఇట్లా ఈ విధంగా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈ విధంగా చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఓకేనా? మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సింపుల్గా ఉంటుంది. నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈ ఛానల్ని. ఓకేనా? మీరు మటుకు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ లేకుండా ఓన్లీ పాకం లేకుండా కొబ్బరి, పచ్చి కొబ్బరి, బెల్లము తుడుము పట్టుకొనైనా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ట్రై చేయండి.